హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు ఐదు నిమిషాల్లో ఇన్స్టెంట్గా తయారు చేసుకోగలిగే nimmakaya karam తయారీ విధానం చూద్దాము. వేడి వేడి అన్నంలోకి ఇంకా పెరుగన్నంలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి కూడా బాగుంటుంది. nimmakaya karam తయారు చేసుకోవడానికి ముందుగా ఆరు నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయలు బాగా జ్యూసీగా ఉండేవి చూసుకోవాలి. అంటే పైన తొక్క పల్చగా ఉంటే మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుంది. ముందుగా నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఒక గంట పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఇలా నిమ్మకాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నిమ్మకారం తయారు చేసుకునేటప్పుడు రెండు నిమ్మకాయలు ఎక్స్ట్రాగా ఉంచుకుంటే లాస్ట్లో పులుపు తగ్గినా కానీ యాడ్ చేసుకోవడానికి ఉంటాయి. అన్ని నిమ్మకాయల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని ఆ బౌల్లోకి జ్యూస్ని తీసుకోవాలి. నిమ్మకాయ రసం తీసుకున్న తర్వాత నిమ్మ చెక్కకి ఇలా ముత్యాల్లాగా ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. నిమ్మరసం తీసుకున్న తర్వాత గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని తీసేసి పడేయాలి. ఇదే విధంగా మిగిలిన నిమ్మ చెక్కల్ని కూడా రసం తీసేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు ప్యాన్లో నూనె వేయకుండా వేయించుకోవాలి. మెంతులు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఇలా పొడి చేసేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు నిమ్మరసంలోకి మూడు టేబుల్ స్పూన్లు కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇంకా మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆరు పచ్చిమిరపకాయలని కడిగేసుకుని శుభ్రంగా తుడిచేసుకుని ఇలా చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నవి తీసుకుంటే ఊరిన తర్వాత పచ్చిమిరపకాయలు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఇప్పుడు పోపు కోసం రెండు గరిటెల వరకు నూనెను వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, పావు చెంచా ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెండు ఎండుమిరపకాయలు ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన పోపు నిమ్మకారంలోకి వేసేసుకుని కలుపుకోవాలి. పోపు వేసి బాగా కలిపిన తర్వాత పచ్చడి కొంచెం ఇలా గట్టిగా అనిపించినట్టయితే ఇంకొక నిమ్మకాయని కట్ చేసుకుని నిమ్మరసం వేసుకుని కలుపుకోవచ్చు.
కన్సిస్టెన్సీ ఇలా ఉన్నా కానీ పచ్చడి పాడవకుండా బాగానే ఉంటుంది. కొంచెం పెరుగన్నంలోకి వాటికి వేసుకోవాలి. చట్నీలాగా అంటే ఇడ్లీ దోశలోకి అంటే ఇంకొంచెం నిమ్మరసంని వేసుకొని కలుపుకుంటే జ్యూసీగా బాగుంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, నోరు కొంచెం చేదుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా నిమ్మకారం తయారు చేసుకుని వేడి వేడి అన్నంలోకి తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నిమ్మకారం తయారు చేసుకున్న వెంటనే టేస్ట్ చేసేయచ్చు. కానీ పచ్చిమిరపకాయలని టేస్ట్ చేయాలి అంటే మాత్రం ఒకరోజు ఆగి ఊరిన తర్వాత టేస్ట్ చేయడానికి బాగుంటుంది. ఒక పూట తర్వాత మనకి ఆయిల్ కూడా ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు వెయిటెడ్ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాము అంటే రెండు వారాల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలైనా కానీ నిల్వ ఉంటుంది. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking Channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.